నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మకర రాశి వారికి ఆగస్టు నెల నుంచి రాబోయే ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మకర రాశి అధిపతి శని భగవానుడు అవడం వల్ల శనీశ్వరుడు అనుగ్రహం కలగాలని, శనివారానికి అధిపతి అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేస్తూ, కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నమో వెంకటేశాయ నమః. మకర రాశి వారికి ఆగస్టు నెలలో ప్రతికూలంగా ఉంది. సెప్టెంబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. అక్టోబర్ నెల బాగుంది. నవంబర్ నెల మిశ్రమంగా ఉంది. డిసెంబరు ప్రతికూలంగా ఉంది. జనవరి నెల మిశ్రమంగా ఉండటం జరిగింది. వీళ్ళు ఇతరులకి జామీ ఉండటం వల్ల నష్టపోవడం జరుగుతుంది. ధనమూలకంగా కొంచెం ఇబ్బందులు అవి వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి ధనం విషయంలో. రుణ బాధలు ఉంటాయి. రుణ బాధ నుంచి బయటపడే అవకాశం తక్కువగా ఉంది వీళ్ళకి. అట్లాగే వీళ్ళు విద్య విషయంలో అనుకున్న విద్య రాణింపు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ద్వితీయంలో ఏలినాటి శని ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ శని వక్రం చేత ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ రాశివారు. అలాగే రాహు అనుకూలంగా ఉన్నాడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు ఈ రాశివారికి. అలాగే కేతు అనుకూలంగా ఉన్నాడు. ఈ గ్రహ అనుకూలత ఉండడం వల్ల వీళ్ళు ఈ మూడు నెలలు అనుకూలత, మూడు నెలలు ప్రతికూలత ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి. మరి విద్య పరంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల ఆరోగ్య బాధలు, ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. వీళ్ళు తగు జాగ్రత్తలు వహించాలి ఆరోగ్య విషయంలో. అలాగే విద్యపరంగా చదువుకున్న అనుకున్నటువంటి రీతిలో రాణింపు తక్కువగా ఉంటుంది కొంచెం. ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకున్నట్టు సఫలీకృతం కావడం తక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి నిరాశాజనకంగా ఉంటుంది. ప్రమోషన్స్ కూడా రావడం తక్కువగా ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వారికి కూడా విదేశీయానం కూడా అనుకూలత తక్కువగా ఉండదు. ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం వీళ్ళకి మంచి ప్రాయంగా ఖర్చు అవుతుంది. వీళ్ళ చేతిలో ధనం నిలవ ఉండదు. ఎందువల్ల అంటే శని భగవానుడు ఆయన ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతికూలత వల్ల ధనం బాగా ఖర్చు అవుతుంది మంచి ప్రాయంగా వీళ్ళ చేతిలో. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నప్పటికీ కూడా రాజకీయ నాయకులు హామీలు నిలబెట్టుకోవడం కోసం ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. అట్లాగే రాజకీయ పరంగా కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తలు వహించాలి. రాజకీయ పరంగా ధనలాభం అనుకోకుండా వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆ ధనలాభాలు కూడా సఫలీకృతం కావు. అందువల్ల జాగ్రత్త వహించాలి ధనం విషయంలో వీళ్ళు. అలాగే కుటుంబంలో అన్యోన్యత కూడా తక్కువగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటము, మాట మాట పట్టింపులు రావటము, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారు కొంచెం జాగ్రత్త వహించాలి కుటుంబ విషయంలో. సంతాన విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. సంతానంతో ఏదో రకంగా ఇబ్బందులు పడటము, సంతానం లేని వారికి సంతానం కలగటము, సంతానం మీద చికాకు, కోపాలు, అసూయ, ద్వేషాలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి సంతానం విషయంలో కూడా ఈ రాశివారు. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి సంతాన యోగం, వివాహం కాని వారికి వివాహ యోగం ఉంది. అలాగే సంతానం లేని వారు కూడా శుభవార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంది. అట్లాగే వీళ్ళు వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం అనుకూలంగానే ఉంటుంది, కానీ అనుకున్నటువంటి లాభం ఆశించడం కొంచెం కష్టంగా ఉంటుంది. అనుకున్న లాభార్జన రాదు. వృత్తి వ్యా వృత్తి చేసుకునేవారు కూడా వృత్తి అనుకూలంగా ఉంటుంది, కానీ అనుకున్నటువంటి లాభం ఆశించిన లాభం వీళ్ళ చేతికి అందడం కష్టంగా ఉంటుంది. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ రంగం కూడా ప్రతికూలంగా ఉంటుంది. వీళ్ళు ఆయిల్ వ్యాపారం అలాంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తూ ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా నిరాశాజనకంగా ఉంటుంది. ప్రతికూల యోగాలు ఉంటాయి, వీళ్ళకి అనుకూలతలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే అధిపతి రాశ్యాధిపతి శని అవటం వల్ల ఇబ్బందులుగా ఉంటాయి. తద్వారా శనికి కుజుడు శత్రువు కాబట్టి, కుజుడు భూమికి అధిపతి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఈ రియల్ ఎస్టేట్ అనేది కలిసి రాదు. వాళ్ళు తగు జాగ్రత్త మకర రాశి వారు కొంచెం జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ విషయంలో డబ్బు పెట్టుబడి పెడుతున్నా అయితే డబ్బు ఖర్చు పెడుతున్నా జాగ్రత్త వహించి జాగ్రత్తగా తీసుకోవడం, ఆచితూచి మెదలడం చాలా మంచిది. అట్లాగే స్టాక్ మార్కెట్లో ధనం నిల్వ చేసేవారు కూడా కొంచెం నిరాశాజనకంగా ఉంటుంది. స్టాక్స్ పడిపోవడం, ఇట్లా ఇబ్బందులు పడడం, స్టాక్ మార్కెట్ పరంగా తగు జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు జాగ్రత్త వహిస్తారో తద్వారా స్టాక్స్ పెరిగినప్పుడు కొనడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. మరి ఈ యొక్క మకర రాశి వారికి ఏ పరిహారం చేస్తే బాగుంటుందంటే విశేషముగా శనీశ్వరుడికి జపం చేయించుకోవటము, శని భగవానుడికి పంతొమ్మిది వేలు జపము, పంతొమ్మిది వందల తర్పణ, నూట తొంభై హోమం చేసుకోవడం అనుకూలంగా ఉంటుంది. ఎందువల్లంటే వక్ర శని, ఏలినాడు శని ప్రభావం వల్ల ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వాటి నుంచి బయటపడాలంటే ఆ యొక్క గ్రహానుకూలత కలగాలి. అట్లాగే గురుబలం కూడా తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు విశేషంగా దత్త కవచాన్ని పారాయణ చేయటం అనుకూలంగా ఉంటుంది.
మరి ఈ యొక్క ఈశ్వరుడికి విశేషంగా రుద్రాభిషేకం, రుద్రహోమం చేసుకోవడం కూడా అనుకూలతలు చేకూరే అవకాశంగా చెప్పవచ్చు. చూశారు కదండి. మరి ఈ రోజున మకర రాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. తగిన పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ కూడా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నన్ను సంప్రదించినట్లయితే ఆరోగ్య, విద్య, ఉద్యోగ, రాజకీయ, ధన, కుటుంబ, వృత్తి, వ్యాపార, సినీ రంగ, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా, వివాహ సంతాన విషయంలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు చక్కటి పరిష్కారం మీ జాతకం చూసి తద్వారా పరిష్కారం చెప్పి ఆ పరిష్కారం ద్వారా పరిహారం చేసి మీకు అనుకూలత చేయగలను. నా నెంబర్ స్క్రోల్ అవుతోంది. ఎలాంటి సందేహాలున్నా సంప్రదించండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. కుంభరాశి వారికి మరి ఆగస్టు నుంచి ఆరు నెలలు ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఆగస్టు నెల ప్రతికూలంగా ఉంది, సెప్టెంబర్ నెల ప్రతికూలంగా ఉంది, అక్టోబర్ నెల ప్రతికూలంగా ఉంది, నవంబర్ నెల అనుకూలంగా ఉంది, డిసెంబర్ నెల మిశ్రమంగా ఉంది, జనవరి నెల మిశ్రమంగా ఉంది. ఎందువల్ల ఈ రాశి వారికి అలా ఉందంటే ఏలినాటి శని ప్రభావం వల్ల ఈ రాశివారు ఆరోగ్య సమస్యలు, అట్లాగే ఈ యొక్క అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఈ రాశి వారికి ఉంది. అలాగే అష్టమ కేతువు, అష్టమంలో కేతు సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. అందువల్ల వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినప్పటికీ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధన సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా కూడా ధన వ్యయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్య పరంగా అనుకూలతలు ఉన్నాయి. అర్ధాష్టమ గురువు వల్ల గురుబలం తక్కువగా ఉండడం వల్ల అనుకూలత కొంచెం తక్కువగా ఉంటుంది, జాగ్రత్త వహించాలి వీళ్ళు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు, జాగ్రత్త వహించాలి. అలాగే ఉద్యోగంలో ఉండేవారికి డిమోషన్స్ అవుతాయి, ప్రమోషన్స్ ఆశించేవారు కూడా అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో నిలకడ లేకపోవటం, ఇబ్బందులు ఉండడం అట్లాంటివి జరిగే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. అట్లాగే ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతూ ఉంటుంది.
ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి, కుంభరాశి వారికి. అట్లాగే వీళ్ళు వివాహపరంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే బాబా ఈ రాశ్యాధిపతి శని అవటం వల్ల, శని భగవానుడు అనుకూలంగా ఉండడం వల్ల, జన్మ శని వల్ల కొంచెం అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం సంతానపరంగా కూడా ఇబ్బందులు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఈ నెలలో. అదే ఈ నెలల్లో ఈ ఆరు నెలల్లో ఖచ్చితంగా సంతాన యోగం ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళు పదవుల నుంచి దిగిపోవటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఆరోగ్య విషయంలో రాజకీయ నాయకులు. సినీ రంగంలో చూసుకున్నప్పటికీ సినీ రంగం కూడా ప్రతికూలంగా ఉంది, సినీ రంగ అనుకూలత కూడా తక్కువగా ఉంది. వీళ్ళు ధనం మంచినే ప్రాయంగా ఖర్చు అవుతుంది, అనుకున్న సమయానికి షూట్ పూర్తి కాకపోవడం, ఇబ్బందులు పడటం, అట్లాగే రిలీజ్ కాకపోవడం, రిలీజ్ అయినప్పటికీ ప్రజల మన్ననలు పొందడం తక్కువగా ఉండడం, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల శని భగవానుడు ప్రతికూలంగా ఉండటం వల్ల జాగ్రత్త వహించాలి సినీ రంగంగా కుంభరాశి వారు. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళు మోసాలు చేయటము, అలాగే రెండు మూడు రిజిస్ట్రేషన్ జరగడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. జాగ్రత్త వహించి ముందు ముందడుగు వేసినట్లయితే అనుకూలత వచ్చే అవకాశం ఉంటాయి శని భగవానుడి వల్ల. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టే వాళ్ళకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వివాహ సంతానపరంగా అనుకూలతలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పడిపోతూ ఉంటాయి, జాగ్రత్త వహిస్తూ ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి జాగ్రత్తగా పెడుతూ ఉండాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆ ప్రభావం వల్ల వీళ్ళు అనుకున్నవి ఏమీ జరగవు. వీళ్ళు ఏదైనా పని చేద్దామంటే ముందు ఒక అడుగు వేస్తే రెండు అడుగులు వెనక్కి వెళ్ళటం అట్లా జరగడం, ధనం మంచినీటి ప్రాయంగా ఖర్చు అవ్వడము, ఆరోగ్య సమస్యలు, రుణ బాధలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా సుదర్శన హోమాన్ని చేసుకోవటము, అట్లాగే ఈ యొక్క శని భగవానుడికి విశేషంగా పదకొండు సార్లు రుద్రహోమము, వంద సార్లు రుద్రపారాయణ చేసుకోవటం ద్వారా రుద్రుడు అనుగ్రహంతో శని బాధలు తొలగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. విశేషముగా రుద్రుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని గురించి చక్కగా చెప్పడం జరిగింది. చక్కటి పరిహారాలు మీకు చెప్పడం జరిగింది. మీకు చెప్పినట్టుగానే పరిహారాలు చేసుకోండి. ఆ యొక్క గ్రహానుకూలత మీరు చేకూర్చుకోండి. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్ పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే ఈ యొక్క విద్య, ఉద్యోగ, ఆరోగ్య, వివాహ, సంతాన, రుణ బాధలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం, వృత్తి ఏ పరంగా అయినా సరే మీకు అన్నిటికీ పరిష్కారం చక్కగా చెప్పి తత్తత్ పరిహారం చేయటం జరుగుతుంది. పరిహారం ద్వారా గ్రహానుకూలత కలిగి మీకు అనుకూల మార్గాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు.